అసలు ugc bill అంటే ఏంది? ugc బిల్ని ఎవరైతే వ్యతిరేకిస్తున్నారో వాళ్ళలో ఎక్కువ మంది బీజేపీ వాళ్ళే ఉన్నారనమాట. అలాంటి బీజేపీ వాళ్ళకి సపోర్ట్ చేస్తూ కొంతమంది ఎవరైతే ఇంతకుముందు బీజేపీ ప్రవేశపెట్టిన బిల్స్ ఉన్నాయో ఆ బిల్స్కి అగెన్స్ట్గా ఫైట్ చేసిన వాళ్ళే ఈరోజు బీజేపీ వాళ్ళతో మేము మీకు సహాయం చేస్తాము, మేము మీతో పాటు ఉన్నాము అనేసి అంటున్నారు. ఇదే విషయం పైన బీజేపీకి సపోర్ట్ చేసే ఆర్గనైజేషన్స్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ వాయిస్ ఎలా ఉంటుందో ఒకసారి మాట్లాడదాం. ప్రజెంట్ మనతో పాటు మహేష్ యాదవ్ ఉన్నారు బజరంగ్ దళ్ నుంచి. ఆయన అడిగి తెలుసుకుందాం. మహేష్ భాయ్, జై శ్రీరామ్.
అన్న జై శ్రీరామ్ సిద్ధన.
సో మీరు చూసే ఉంటారు అంటే ugc గురించి. సో ugc అన్నది 2012లో ప్రవేశపెట్టినరు.
అవును
ఈ బిల్ ఎప్పుడు వచ్చింది, కాకపోతే దాంట్లో కొన్ని మార్పులు చేర్పులు చేసిండ్రు. ఆ మార్పులు చేసిన తర్వాత ఆ మార్పులు నచ్చని బీజేపీ వాళ్ళు కొంతమంది బీజేపీ జెండాల్ని తగలబెట్టేవి, లేకపోతే బీజేపీకి మేము దీంట్లో మాత్రమే సహకరించము, సపోర్ట్ చేయము అనేసి కొన్ని పోస్టులు పెడుతున్నారు.
అవును
సో దానికి మీకు కూడా తెలుసు అనుకుంటా, ఇవన్నీ సోషల్ మీడియాలో చూస్తున్నారు.
అవును అవునవును.
సో దానికి అసలు సంబంధం లేని లెఫ్ట్ పార్టీల వాళ్ళు అండ్ ఈ కాంగ్రెస్కి సంబంధించిన వాళ్ళు, లేకపోతే ఈ ఎంఐఎంకి సంబంధించిన వాళ్ళు సో సపోర్ట్ చేస్తూ, అంటే ఎవరైతే బీజేపీ జెండాల్ని తగలబెట్టేస్తున్నారో వాళ్ళని సపోర్ట్ చేస్తూ ఇప్పుడు ముందుకు వస్తున్నారు అనమాట.
అయితే ఈ జెండాలు తగబెట్టే విషయం ఏదైతుందో అన్న, ఇదంతా చేసేది ఏ హిందుత్వవాది ఏ బీజేపీ కార్యకర్తలు లేరనమాట. ఎందుకంటే ఎవరైనా సరే కార్యకర్త అనే తోడు పార్టీని సపోర్ట్ చేస్తారనమాట, వ్యక్తులను కాదు. సో వ్యక్తులు వస్తుంటారు పోతుంటారు, పార్టీ ఎప్పటికీ శాశ్వతం కాబట్టి సో ఆ పని వాళ్ళు చేయరని నేను అనుకుంటున్నా. ఇది ఎవరైతే చేసిర్రో పెయిడ్ బ్యాచ్ చేసిర్రనమాట. కమ్యూనిస్ట్ కుక్కలు చేసి ఉంటారు, లేదా ఈ కాంగ్రెస్ వాళ్ళు చేసి ఉంటారు, లేదా ఈ ఎంఐకి సంబంధించిన వాళ్ళు చేస్తుంటారు. ఏ బీజేపీ కార్యకర్త కూడా ఇట్లా చేసి ఉంటాడని నేను నమ్మను. కాకపోతే ఈ ఏదైతే బీజేపీ సెంట్రల్ గవర్నమెంట్ తీసుకొచ్చిన బిల్లుని వ్యతిరేకిస్తున్నారు, అది నేను కూడా వ్యతిరేకిస్తాను అనమాట. ఎందుకంటే ఇది హిందువుల మధ్యలో చీలికలు తెచ్చే ప్రయత్నం లేకుందని నేను భావిస్తున్నాను. సో
అంటే ఇంతకుముందు అలాంటి ప్రాబ్లం లేని ఒక చట్టం కొన్ని మార్పులు చేర్పులు చేసిన తర్వాత ఎందుకు అట్లా మీకు అనిపిస్తుంది?
ఈ మార్పులు చేర్పులు అని అంటే ఇంతకు ముందుకు ఉంది, ugc ఉంది లేదని కాదు. దీంట్లో కొత్తగా మార్పులు తీసుకొచ్చి ఎట్లా అంటే చేయని తప్పుకు కూడా ఏదైతే జనరల్ కేటగిరీ వాళ్ళకి ఇది పెద్ద ప్రాబ్లంగా ఉందన్నమాట. ఎందుకంటే అన్న చాలా ఫేక్ అట్రాసిటీ కేసెస్ మన భారతదేశంలో ఇప్పుడు కూడా ఎఫ్ఐఆర్స్ అవుతున్నాయి అనమాట. సో దాంట్లో చాలామంది ఫాల్స్ కేసెసే పెడుతున్నారు. సో ఇలాంటిది ఇంకా చాలా డేంజర్ అని మా ugc ఏదైతే బిల్ ఉందో సో అనేది చాలా డేంజర్ అనమాట. ఇప్పుడు ఎగ్జాంపుల్ అన్న, ఏదైనా ఎస్సీ ఎస్టీ వాళ్ళు జనరల్ కేటగిరీ వాళ్ళ మీద ఏదైనా ఫాల్స్ ఎలిగేషన్ వేసినా కూడా చాలా తీవ్రంగా ఉంటుంది అనమాట. దాని ఒక ప్రాబ్లం అనేది ఏదైతే కేసు ఏదైతే ఉంటుందో ఇంపాక్ట్ చాలా డేంజర్ ఉంటుంది అనమాట. ఎందుకంటే ఆ యొక్క కమిషన్ ఎంటర్ అయ్యి తర్వాత ఆ కాలేజ్ నుంచి అయితే యూనివర్సిటీలో ఏదో చిన్న ఏదో ఇష్యూ మీద ఫాల్స్ కేసు వేసినప్పుడు ఎవరైతే ఇస్తారో.
రీసెంట్గా ఈ నార్త్ ఇండియాలో కూడా ఒక కేసు నమోదైనట్టుంది.
అవును, అయింది, నమోదైంది. సో ఇట్లా వేసి అప్పుడు కమిషన్ ఎంటర్ అయ్యి తర్వాత విచారణ చేసి ఈ కాలేజ్ నుంచి స్టూడెంట్ని డిస్మిస్ చేయడం, ఇలాంటి ఒక ఏవైతే ఉన్నాయో అన్న అంశాలు దీంట్లో యాడ్ చేసిరనమాట. సో ఇలాంటివి ఇంత డేంజర్గా నాన్న ఫేక్ కేసు ఫాల్స్ కేసు పెట్టినా కూడా డిస్మిస్ చేసేంత అవసరం లేదు. సో ఇక్కడ హిందువులు హిందువులు కొట్లాడుకునే సిచ్యువేషన్ ఈరోజు వచ్చింది కాబట్టి దీన్ని ఖచ్చితంగా ప్రతి ఒక్క హిందూ ఇది క్యాస్ట్ వైజ్ చూడొద్దు, ఎస్సీ ఎస్టీ బీసీ మనం దీని గురించి కొట్లాడుతుంటే వాడేమో లవ్ జిహాద్ చేసుకుంటాం మన అమ్మాయిలని, వాడు ల్యాండ్ జిహాద్ చేస్తుండు, వాడు ఫుడ్ జిహాద్ చేస్తుండు, మనకి వాడేమో మన దేశం మీద బాంబులు వేస్తుండు, మన పెట్రోలు క్యాస్ట్ ఈ ugc అని వీటి మీద మనం కొట్లాడుతున్నాము.
మనమేమో పెట్రోల్, కూరగాయలు, టమాటాలు.
వాడేమో పైన తిప్పి హిందూ కాదా అని చెప్పేసి చూసి కొడుతుండు, మనమేమో ఇంకా వీటిలో. నేను దయచేసి అందరికీ చెప్తున్నా, దీని మీద క్యాస్ట్ వైజ్ మనం కొట్లాడకుండా మనం యూనిటీగా ఉంటేనే ముంగటోనికి భయం ఉంటుంది. లేదు మనం నాలుగు ఒక్కో ఒక్కో రకం ఉంటే వాడు మన మీద ఇదే విధంగా దాడులు చేసే ఉంటాడు. సో మొత్తానికి మాత్రం యూజీసీకి మాత్రం వ్యతిరేకం అన్న.
బట్ ఈ బిల్లు ఇప్పుడు సుప్రీంకోర్టు కూడా స్టే ఇచ్చింది.
స్టే ఇచ్చింది, అవునన్న స్టే ఇచ్చిర్రు. సో ఇప్పుడైతే ప్రస్తుతం ఏదైతే పాత ugc ఏదైతే ఉందో సో అది కొనసాగుతుంది. సో ఇది కొత్త ఏవైతే అంశాలు తీసుకొచ్చిరో దాంట్లో ప్రవేశపెట్టిరో సో అది రావద్దు. సో ఎందుకన్నా అంతగానం ఆల్రెడీ ఇంత డేంజర్ ఎందుకు చెప్పు, ఆల్రెడీ ఫేక్ కేసెసే ఫాల్స్ కేసెస్ అట్రాసిటీస్ మీద బుక్ అవుతున్నాయి. సో ఇంత ఘోరంత ఉంటే
అంటే ఇంతకుముందు ugc ఉన్నప్పుడు కూడా ఏదైతే ఈ మార్పులు చేర్పులు చేయకముందు ఉన్న యూజీసీలో కూడా ఫేక్ కేసెస్ నమోదైనాయి అంటారు.
చాలా అయినాయి అన్న. 100%కి 90 కేసెస్ ఫాల్స్ కేసెసే. మీరు ఒకసారి చూడండి, క్రాస్ చెక్ చేసుకుని గూగుల్లో భారతదేశంలో ఫేక్.
ఈ ఫేక్ బ్యాచెస్ వాళ్ళే చేస్తుంటారా ఇవన్నీ?
అది కూడా ఎవరు చేస్తారంటే అసలైన హిందుత్వం మీన్స్ హిందువులు ఎవరు చేయరన్న. దీన్ని యూజ్ చేసుకునేది ఎవరనంటే ఫేక్ భీమ్ బ్యాచ్ ఉంటుంది అనమాట. అంబేద్కర్ గారిని ఇప్పుడు ఎగ్జాంపుల్ నేను హిందూ ఉన్నా అన్న, ఒకవేళ క్రిస్టియన్లో కన్వర్ట్ అయితే క్రిస్టియన్ సర్టిఫికేట్ తోటి ఉండాలి, అంతేగాని క్రిస్టియన్లో కన్వర్ట్ అయిన తర్వాత కూడా క్యాస్ట్ సర్టిఫికేట్లో హిందూగా పెట్టుకొని ఎవరైతే ఉంటారో వాళ్ళు ఫేక్ ఫాల్స్ కేసెస్ ఈ బుక్ చేపిస్తున్నారు అనమాట. సో హిందువులు మ్యాక్సిమం ఎవరు చేయరన్న, ఎందుకంటే వాళ్ళకి కొంచెం హిందుత్వం సనాతన ధర్మంలో ఉన్న రోజులు బెటర్గానే ఉంటారు. ఒక్కసారి వేరే మతంలోకి వెళ్తేనే ఇలాంటి చీడ పురుగులు తయారవుతారు అనమాట. సో ఈ ఫేక్ ఫాల్స్ కేసెస్ చేయించింది వీళ్ళే అనమాట. సో దీనికి ఖచ్చితంగా వ్యతిరేకం అన్న. ఇంకోటి, ఒకవేళ ఏమైనా మంచి బిల్స్ చేస్తే UCC uniform civil code bills కానీ CA NRC ఇలాంటి బిల్స్ తీసుకొస్తే బెటర్ ఉంటుంది అన్న. అంతేగాని ఈ క్యాస్ట్ మనం మనం కొట్లాడుకుని పంచాయతీలు చూసే బిల్స్ తీసుకొని రావద్దు.
CA NRC bills కావచ్చు, లేకపోతే ఇంకా బీజేపీ ప్రవేశపెట్టిన ఎలాంటి బిల్స్ అయినా కావచ్చు, రైతు చట్టాలు కావచ్చు.
అవును.
సో వీటికి అగేన్స్ట్గా ఫైట్ చేసిన ఈ కమ్యూనిస్ట్ బ్యాచెస్, ఈ ముస్లిం బ్యాచెస్ లేకపోతే కాంగ్రెస్ బ్యాచెస్, ఇంకా మిగిలిన ఏ పార్టీ అయినా కూడా బీజేపీతో జతకట్టని పార్టీస్ ఏవైతే ఉన్నారో సో వాళ్ళందరూ ఇప్పుడు ఈ ఎవరైతే బీజేపీకి అగేన్స్ట్గా బీజేపీ వాళ్ళు ఎవరైతే వాయిస్ రేజ్ చేస్తున్నారో వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారు.
అయితే అన్న, ఎప్పుడైనా సరే కాంగ్రెస్ ఏదైనా మంచి బిల్ తెచ్చి దానికి అగేన్స్ట్ చేసిందంటే ఖచ్చితంగా అది మంచి బిల్ అని అర్థం.
హ్మ్.
ఒకవేళ ఇంకేదైనా సరే బిల్ తీసుకొచ్చింది రీసెంట్గా యూజీసీ బిల్ సైలెన్స్ ఉంటుందంటే ఇంకా డేంజర్ అనమాట.
హ్మ్.
అర్థమైందా అన్న? అది సైలెన్స్ ఉన్న డేంజరే, అది అగేన్స్ట్ చేసిన డేంజర్ అనమాట.
హ్మ్.
సో మొత్తానికి కాంగ్రెస్ పార్టీ అంటేనే డేంజర్.
హ్మ్.
అర్థమైందా అన్న? సైలెన్స్ ఉంటుందంటే అది చూస్తుంది అనమాట, హిందువులు హిందువులు కొట్లాడితే తమాషాలు చూసే బిల్లు అని వాళ్ళు సైలెన్స్ ఉన్నారు.
హ్మ్.
లేకపోతే ఇప్పటి వరకు రోడ్ల మీదకి ఎక్కి ధర్నాలు చేస్తున్నారు అనమాట.
హ్మ్. అవును, కామ్గా ఉంది కాంగ్రెస్, కామ్గా ఉండి ఇక్కడ సపోర్ట్ చేస్తున్నారు, బీజేపీ వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారు, వాళ్ళు రెచ్చగొడుతున్నారు.
సో అగైన్ చేసినా సైలెన్స్ ఉన్నా కూడా వాళ్ళు చాలా డేంజర్ అనమాట. ఎట్లా అంటే ఇక రెచ్చగొట్ట అంటే వీళ్ళకి ఎట్లా అంటే వీళ్ళకి వెన్నుతో పెట్టిన విద్య అన్న కాంగ్రెస్ పార్టీకి. హిందువులను కులాల వారిగా డివైడ్ చేయాలి, డివైడ్ అండ్ రూల్ చేయాలి. వీళ్ళకి వెన్నుతో పెట్టే విద్య. కులాల వారిగా డివైడ్ చేసి హిందువులను చీల్చాలి. చీల్స్తే హిందువులు ఓట్లు వేస్తారు కదా.
హ్మ్. హ్మ్.
హిందుత్వం హిందువులు అందరూ క్యాష్ కాకుండా అందరూ ఒకటే విధంగా ఉండి ఓట్లు వేస్తే బీజేపీకి పడతాయి ఓట్లు.
హ్మ్.
అదే క్యాష్ వైజ్ డివైడ్ అయినాయి అనుకో, అప్పుడు కాంగ్రెస్కి పడతాయి.
హ్మ్.
సో బీజేపీ ఎవరైతే వాళ్ళ ఆలోచన వేరే ఉంది, కానీ ఇక్కడ ఎవరైతే జనరల్ కేటగిరీ వాళ్ళు ఉన్నారో వాళ్ళ ఆలోచన ఏంటంటే ఆల్రెడీ ఫేక్ కేసెస్ బుక్ అవుతున్నాయి. సో వాళ్ళది దాని గురించి వీళ్ళు అగేన్స్ట్.
హ్మ్. హ్మ్.
కాంగ్రెస్ పార్టీకి ఏంది, వాళ్ళు మైలేజ్ పాలిటిక్స్, మనకి వీళ్ళు చీలికపోతున్నారని ఖుషి ఎక్కువ ఉంది వాళ్ళకి.
హ్మ్.
సో మొత్తానికి కాంగ్రెస్ పార్టీ హిందువులకు వ్యతిరేకం.
హ్మ్.
సో హిందువులు ఈ యొక్క యూజీసీకి వ్యతిరేకం. ఇంకో విషయం అన్న, ఎవరైతే ఇప్పుడు యూజీసీ బిల్ తీసుకొని రాగా ఈ ఫేక్ భీమ్ ఆర్మీ కానీ, కొంత లెఫ్టిస్ట్ కుక్కలు కానీ, కొందరు ఈ ఎంఐఎం కుక్కలు కానీ, కొంతమంది ఈ యొక్క టెర్రరిస్ట్కి సంబంధించిన జిహాదీగాలు కానీ యూజీసీ బిల్కి సోషల్ మీడియాలో I support UGC అని చెప్పేసి ఓపెన్గా చెప్తారు. మరి ఇదే సిఏ ఎన్ఆర్సీ వచ్చినప్పుడు ఎందుకు మీరు దీనికి సపోర్ట్ చేయట్లేదురా అంటే హిందువులు.
హ్మ్.
మళ్ళీ దీంట్లో కొందరు ముస్లిమ్స్ ఇన్ఫ్లుయెన్సర్స్ నేను చూసినా అన్న, నేను యూజీసీకి సపోర్ట్ చేస్తున్నా, ఈ అంధభక్తులు ఎవరైతే దీన్ని వ్యతిరేకిస్తున్నారో వాళ్ళని నేను వ్యతిరేకిస్తున్నా అని చెప్పేసి ఈ విధంగా చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
మరి మోడీజీ యూసీసీ తీసుకొస్తా అంటే వ్యతిరేకం, ఎన్ఆర్సీ తీసుకొస్తే వ్యతిరేకం, మరి దానికి ఎందుకు సపోర్ట్ చేయట్లే?
హ్మ్.
కేవలం హిందువులు చీలిపోవాలనే మీ ఉద్దేశం కాబట్టి దీనికి మీరు సపోర్ట్ చేస్తున్నారని ప్రతి ఒక్క హిందూ బంధువు ఈరోజు ఆలోచిస్తున్నారు అనమాట.
హ్మ్. అంటే రాబందులాగా వాలిపోతున్నారు వీళ్ళు.
రాబందుల్లాగా ఈ విధంగా వాళ్తున్నారు అనమాట.
హ్మ్.
సో వాళ్ళకి సపోర్ట్ చేయరన్న వాళ్ళు, వాళ్ళకి ఎంతసేపు హిందువులు చీల్చుకోవాలి, అంత సపోర్ట్ చేస్తున్నారు మనం అనుకుంటే అది మన మూర్ఖత్వం. వాళ్ళు బీజేపీ పార్టీకి సపోర్ట్ చేయరు, హిందువులను చీల్చాలి, మన ఓట్ బ్యాంక్గా వాళ్ళు హిందువులు క్యాష్ వైజ్ మనకు ఓట్స్ వేయాలి, వాళ్ళ ఆలోచన ఇదనమాట.
హ్మ్. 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 ఇంకొంతమంది పోస్టులు ఏం చేస్తున్నారంటే బీజేపీ తీసుకొచ్చిన బిల్లుని మాత్రమే మేము వ్యతిరేకిస్తున్నాం కానీ బీజేపీని మాత్రం వ్యతిరేకిస్తలేము అనేసి అంటున్నారు.
పక్కా పక్కా అన్నది పక్కా, అది పక్కా.
ఓటు మాత్రం కంపల్సరీగా బీజేపీకే గుద్దుతాం అంటున్నారు.
ఎందుకంటే అన్న నాయకులు వస్తుంటారు పోతుంటారు, మోడీ అంటే మాకు ప్రాణం, బీజేపీ పార్టీ అంటే ఇంకా ఇంకా ప్రాణం. మేము ఖచ్చితంగా బీజేపీ పార్టీకే ఓటేస్తాం. ఎందుకంటే అంటే అన్న నేను ఏదో ఆర్గనైజేషన్ సంబంధించిన అది హిందువుగా మాట్లాడుతున్నా అన్న, ఎవరు అవునన్నా కాదన్నా మనకు మంచి చేసేది బీజేపీ పార్టీ. సో దానికి మనం బీజేపీ పార్టీకి అస్సలు వ్యతిరేకం పోవద్దు, ఓకేనా? యూజీసీ బిల్కి ఖచ్చితంగా వ్యతిరేకం, మంచి చేస్తే మంచి, యూనిఫామ్ సివిల్ కోడ్ కానీ CA NRC 370 article ఇవి రిమూవ్ ఇలాంటి దానికి మేము సపోర్ట్ చేస్తాం ఖచ్చితంగా. రీసెంట్గా వక్ఫ్ బోర్డు ఏదైతే వచ్చిందో దానికి కూడా మేము ఏదైతే అగేన్స్ట్గా బిల్ పాస్ చేసిందో సపోర్ట్, వక్ఫ్ బోర్డు బిల్కి సపోర్ట్గా బిల్ పాస్ చేసిందో సో దానికి మేము సపోర్ట్ చేస్తాం. సో ఇలాంటి దానిలోకి యూజీసీ బిల్కి మేము వ్యతిరేకం. మంచి ఉంటే మంచి చెప్తాం, చెడు ఉంటే చెడు చెప్తాం, కానీ పార్టీకి మాత్రం వ్యతిరేకం కాదు అది.